హాయ్ అండి, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. భూమి గగన్ రెస్టారెంట్లో కూర్చొని సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే యాంకర్ మైక్ పట్టుకొని స్వర్గీయ శోభాచంద్ర గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ఆవిడ శిష్యురాలు సాధన గారు మనకు ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వనున్నారు. ఇప్పుడు ఆవిడ నృత్య ప్రదర్శనని చూడండి అని యాంకర్ అనౌన్స్ చేయడంతో సాధన నృత్యం చేస్తూ ఉంటుంది. అప్పుడే భూమి చాలా షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటే ఏమైంది భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రోజు శోభాచంద్ర పురిటి నొప్పులు రావడానికి కారణం ఈవిడే అని జరిగిన విషయం మొత్తం కూడా భూమి వివరిస్తూ ఉంటుంది. అంటే మీ అమ్మ చావుకి కారణం ఈ సాధనేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆవిడ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆపండి అంటూ భూమి అరుస్తూ ఉంటుంది. ఏయ్, ఎందుకు నా నాట్యాన్ని మధ్యలో ఇలా ఆపమని చెప్తున్నావు అని ఆవిడ అరుస్తూ ఉంటుంది. నువ్వు శోభాచంద్ర శిష్యురాలివా? అసలు నాట్యం అంటే ఏంటో నీకు తెలుసా అని భూమి మాట్లాడుతూ ఉంటే, ఏంటి నాట్యం గురించి నువ్వు నాకు నేర్పిస్తున్నావా? అసలు నాట్యం గురించి నీకేం తెలుసు అని సాధన నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు భూమి నాట్యం అంటే ఏంటో నాకు తెలీదా అని ఇక నాట్యం చేయడానికి స్టేజ్ ఎక్కుతుంది. గగన్ క్లాప్స్ కొడుతూ చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. భూమి అలా నృత్య ప్రదర్శన అదరగొడుతూ ఉంటే భూమి నృత్య ప్రదర్శన చూసి గగన్తో పాటే అక్కడున్న జనాలందరూ కూడా చాలా బాగా చేస్తోంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సాధన భూమి ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే సాధన భూమితో పోటీ పడలేక కింద పడి కుప్పకూలిపోతుంది. ఇక భూమినే ఆ పోటీలో గెలవడంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీరు సాధన లాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. నేనే ఒక నృత్య ప్రదర్శన అకాడమీ స్టార్ట్ చేసి అందరికీ నేను ఉచితంగా నృత్యం నేర్పిస్తాను, నాట్యం నేర్పిస్తాను అని భూమి అనౌన్స్ చేయడంతో మళ్ళీ అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు.